నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji ptanayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్ ఎలా ఉన్నారు సార్?
అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా. నిన్న చాలా వైభవంగా యావత్ దేశమంతా కూడా పండగ జరుపుకున్నటువంటి
రాముడి గూస్ బంప్స్ నిన్నంతా కూడా జై శ్రీరామ్.
అవును, రాముని ఆగమనం చాలా చాలా అత్యద్భుతంగా జరిగింది.
అంతే. అంటే ఎందుకంటే ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా అదే వైబ్రేషన్, అదే ఇది.
చాలా అసలు అంటే ఇక్కడే ఇలా ఉంటే అయోధ్యలో ఎలా ఉంటుందో.
అవును. ఎలా ఉంటుంది. ఎగ్జాక్ట్.
అలాగే నిన్న ఈవినింగ్ కూడా దీపావళి పండుగ చేసుకున్నారు చాలా మంది.
అవునండి. చాలా మంది చేశారు. చాలా మంది పటాసులు కాల్చారు కూడా.
పటాసులు కాల్చారు, దీపాలు పెట్టడం, అసలు చాలా చాలా.
ఎందుకంటే నాకు ఒక చిన్న సంఘటన, నిన్న నేను ఒక దగ్గరికి వెళ్తూ ఉంటే ఒక అతను బైక్‌కి ఒక జెండా పెట్టుకొని సర్రన వెళ్తుంటే నాకు అది చూస్తేనే భలే అనిపించింది. అంటే ఆ భక్తి, అతను భక్తిని చూపించే విధానం, అబ్బా!
అవును అవును అవును
నిజం కదా! ఎంత భక్తి ఆ అబ్బాయికి అనిపించింది నాకు.
అవును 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 అవును.
సికింద్రాబాద్‌లో వెళ్తూ ఉంటే కనబడింది నాకు పొద్దున్న.
ఏ ఇంట్లో వినపడిన జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ ఇవే.
<clears throat> హ్మ్. అవునండి.
ఏ వీధిలో ఏ ఇంట్లో చూసినా అసలు.
అవును. అంటే అది పలుకుతుంటే ఆనందం వస్తుందండి యాక్చువల్‌గా. ఎందుకు పలుకుతారంటే జై శ్రీరామ్ అని అలవాటు పడ్డ వాళ్ళు ఎందుకు అలా అంటుంటారంటే ఏదైనా ఒక బాగా అంటే నామస్మరణ అందులో పర్టిక్యులర్‌గా జై అనే పదంతో వచ్చేది ఏంటంటే ఒక ఎనర్జీని ఫామ్ చేస్తుంది.
Beautiful beautiful.
yeah!
దీనికి కారకులైనటువంటి వాళ్ళందరికీ కూడా అందరి ఆకాంక్ష, ఎండ్ ఆఫ్ the day కోటాను కోట్ల మంది ఆకాంక్ష, వారి ఆకాంక్ష నెరవేరింది. అలాగే పురాణ పురుషుడిగా అభివర్ణించాలి మోదీ గారిని ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఆయనకు కూడా కారణ జన్ముడు ఖచ్చితంగా.
కారణ జన్ముడు. అంటే దీనికోసమే ఆయన పుట్టాడేమో అన్నట్టుగా.
Beautiful beautiful, అద్భుతం సార్.
yeah!
అయితే ఇంకొక పాయింట్, ఆయన birthday September 17th, 8 date of birth వస్తుంది.
హ్మ్.
అలాగే ఈ ఇయర్ కూడా 8 తో రూల్ చేయబడేటటువంటి ఇయర్.
అవునండి. అవునండి.
అన్ని భలే ఇంటర్లింక్డ్ గా ఉన్నాయి కదా సార్.
అంటే న్యూమరాలజికల్‌గా కూడా న్యూమరాలజీలో ఏం చెప్తారంటే బర్త్ నంబర్, డెస్టినీ నంబర్స్ అని ఉంటాయి. ఈ birth and destiny numbers year నెంబర్‌తో కనెక్ట్ అయినప్పుడు ఆ ఇయర్‌లో వాళ్ళు చేసేటువంటి గొప్ప కార్యాలు కొన్ని ఉంటాయి. లైఫ్ టర్నింగ్ పాయింట్స్ అంటారు.
ఎవరికైనా.
ఎవరికైనా.
అద్భుతం అద్భుతం.
అంటే ఇయర్ నెంబర్ కనుక మీ బర్త్ డెస్టినీ కనెక్ట్ అయ్యి same number or friendly numbers అయితే ఆ ఇయర్ మీకు ఒక మంచి అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. లైఫ్‌లో మర్చిపోలేనటువంటి సంఘటనని ఇస్తుంది.
Beautiful sir, beautiful.
అది.
Right sir, ఇవాళ టాపిక్ లోకి వస్తే సార్, ఒకరు కమెంట్ చేశారు, విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం కానీ ఏ స్తోత్రాలైనా చదువుతుంటే మాకు కాన్సన్ట్రేషన్ కుదరట్లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చదువుతున్నాము, పెదాల పని పెదాలు చేసేసుకుంటుంది, మనసు పని మనసు చేసేసుకుంటుంది.
అవునండి. అవును.
దీనికి ఏంటి ఆన్సర్ అంటే ఎలా సార్, దీన్ని ఎలా మనం సమన్వయపరచుకోవచ్చు?
ఇక్కడ ఒక చిన్న లాజిక్ చెప్పి మీకు మనం ముందుకు వెళ్దాం. కాన్సన్ట్రేషన్ అనేటువంటిది అక్కడ ఏదైనా ఉండడం అద్భుతంగా ఉంటే మనకు కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. లేదా మనలో ఇంట్రెస్ట్ ఉంటే కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. 2 థింగ్స్. ఇప్పుడు మంచి సినిమాకి వెళ్ళామనుకోండి, మన కళ్ళు తిప్పుకోం.
2 అవర్స్ అలాగే కూర్చుండిపోతాం. అంటే ఇంట్రెస్టింగ్గా మూవీ తీసాడు కాబట్టి, లేదా మనకి ఇంట్రెస్ట్ ఉన్నది చూస్తున్నా బాగా అనిపిస్తుంది. ఒక చిన్నపిల్లలు ఉన్నారు, మనకి బాగా ఇంట్రెస్ట్ ఉంది, ఆ చిన్నపిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. లేకపోతే ఒక ఫ్లవర్ ఉంది, లేకపోతే అంటే అక్కడ అద్భుతమైన ఉండాలి, లేదా మనలో దాన్ని గుర్తించే మనస్తత్వమైనా ఉండాలి, దాని మీద మనకు నాలెడ్జ్ అయినా ఉండాలి.
రైట్
ఇక్కడ మనకి ఎప్పుడు ఈ మీరు ఇప్పుడు అన్నట్టుగా లలిత కావచ్చు, విష్ణు సహస్రనామాలు కావచ్చు, ఎనీ జపం కావచ్చు, ఏదైనా స్తోత్రం కావచ్చు, దాని మీద మీకు కాన్సన్ట్రేషన్ ఉండాలి అంటే ఫస్ట్ మీరు చేయవలసింది ఏమిటి అంటే ఫస్ట్ దాని యొక్క శక్తి తెలుసుకోవాలి. దాని శక్తి మీకు పరిపూర్ణంగా ఎప్పుడైతే తెలుస్తుందో, దాని వాల్యూ ఎప్పుడైతే తెలుస్తుందో దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు.
రైట్.
చాలామంది చూడండి, టైం వేస్ట్, మీరు తెలియట్లేదు, టైం వాల్యూ తెలియట్లేదు, టైం వాల్యూ తెలియట్లేదు. కొంతమంది టైంని చాలా జాగ్రత్తగా వాడతారు, because of the value of time వాళ్ళకి తెలుసు.
తెలుసు.
కొంతమంది ఒక అక్షరం కూడా తప్పుపోకుండా పలకాలంటారు, ఎందుకంటే ఆ అక్షరం యొక్క వాల్యూ వాళ్ళకి తెలుసు. కొంతమంది ఇప్పుడు మీరున్నారు యాంకరింగ్ చేస్తుంటారు, ఎంతో స్పష్టంగా చేస్తారు. ఎందుకు యాంకరింగ్లో ఇలా యాంకరింగ్ చేయడం is perfect, ఇది కరెక్ట్ అయినటువంటిది అని మీకు తెలుసు. కొంతమంది ఏవో ఎలా పడితే అలా మాట్లాడతారు. సో ఏమిటి, దాని వాల్యూస్ తెలిసినప్పుడు దాని మీద మనం కాన్సన్ట్రేషన్ పెడతాం.
Right.
దాని వాల్యూ తెలిసినప్పుడు మనకు ఆటోమేటిక్గా కాన్సన్ట్రేషన్ వచ్చేస్తుంది. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక విష్ణు సహస్రనామాలు కానీ, లలిత కానీ, ఎనీ స్తోత్ర కానీ మనం చేస్తున్నామంటే we are blessed, first point number 1.
Right. Definitely definitely.
అంటే మనకి అమ్మవారి యొక్క అనుగ్రహమో స్వామివారి యొక్క అనుగ్రహమో లేకుండా మనం అది పలకలేము. ఇది ఫస్ట్ మీరు మైండ్లో ఫిక్స్ అవ్వాలి.
Right.
ఎప్పుడైతే ఇది మీకు అర్థమైందో, ఓహో మనం పలకడం కాదు, భగవంతుడు మనతో పలికిస్తున్నాడు. అంటే పిల్లవాడు తల్లి యొక్క చేయిని పట్టుకోవడం వేరు, తల్లి పిల్లవాడి చేయిని పట్టుకోవడం వేరు.
<laughs> అవును సార్.
అంటే మనల్ని పట్టుకున్నాడు భగవంతుడు, అంటే నన్ను ఎంచుకున్నాడు. అంటే ఇన్ని కోట్ల జీవరాశుల్లో ఇన్ని కోట్ల మందిలో నన్ను పట్టుకున్నాడు అంటే we are blessed, I am blessed అనుకోవాలి ఫస్ట్. అనుకోని నాకెందుకు ఆ స్ఫురణ కలిగింది అసలు? ఇప్పుడు చాలామంది చూడండి, కొన్ని బ్రాహ్మణ కుటుంబాల్లో కూడా తల్లిదండ్రులు చెప్తూనే ఉంటారు, అరే నువ్వు సంధ్యావందనం చేయాలి, ఈ స్తోత్రం చేయి, ఆ స్తోత్రం చేయాలంటే చేయని వాళ్ళు ఉంటారు.
చేయని వాళ్ళు.
అసలు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, అంటే ఇంట్లో తల్లిదండ్రులు పెద్దగా ఆధ్యాత్మికమైనటువంటి సాధనలు ఏమీ చేయకుండా కూడా అబ్బాయికి అమ్మాయికి వచ్చేస్తుంది ఆటోమేటిక్ కొంతమందికి.
సుకృతమా సార్ అది?
అది పూర్వజన్మ సుకృతం. నేను చెప్పేది అదే. ఇప్పుడు ఎలా అంటే అసలు మా తల్లిదండ్రి, అసలు మా తాతగారికి ఎలా వాళ్ళకి ఎవరికి లేదండి, కానీ నాకు వచ్చిందండి అని చెప్తారు. అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు. అంటే దాని అర్థం ఏమిటి? ఇక్కడ తల్లిదండ్రులు చెప్పినా రావట్లేదు, అక్కడ చెప్పకపోయినా వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే పూర్వజన్మ వాసన.
అలాగే ఈ జన్మ జాతకంలో, సారీ టు ఇంటరప్ట్ you, మీరు ఆస్ట్రాలజర్ కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్న అడగాలి.
యా యా
ఈ జన్మ జాతకంలో ఏ గ్రహం వల్ల భక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది?
ఒకటేనండి. ఇక్కడ ఏంటంటే భక్తి రావాలి మనకి అంటే కేతువు మెయిన్ అండ్ పంచమాధిపతి. ఉపాసన చేయాలంటే పంచమం యాక్టివేషన్లో ఉంటే ఎవరికైనా సరే పంచమ యాక్టివేషన్లో ఉన్న దశ నడిచింది, ఉపాసనలోకి వెళ్ళిపోతారు.
కేతు సంబంధం వచ్చేసింది అక్కడ, దానికి ఇంకా డెప్త్గా ఇన్ డెప్త్ నాలెడ్జ్ ఉంటుంది. మన దాని మీద ఏది ఆధ్యాత్మికమైనటువంటి విషయాల మీద ఇన్ డెప్త్ అంటే దాన్ని ఇంకా ఎట్లా అంటే అదేదో కోరిక కోసం చేయడమే కాకుండా వాళ్ళు భగవంతుడు ఉన్నాడు, ఒక పూజా మందిరంలోకి వెళ్ళినప్పుడు అయ్యో ఇక్కడ ఈశ్వరుడు ఉన్నాడు, ఆయనకి జాగ్రత్తగా పెట్టాలి, కదులుతా అయ్యో ఆయన కదిపేస్తున్నామా మనం ఏదైనా అంటే ఎట్లా అంటే నేను చూస్తుంటాను కదా, బాగా వేడిది పెడతాము, ఇంత వేడిది ఎలా తింటాడు ఈశ్వరుడు అని కొంచెం కొంచెం అలాగ చల్ల చేసి పెడతాం, కొంచెం తీపి అంత కరెక్ట్గానే పడుతుందిలే అనుకోవడం, ఇంకొంచెం నేను అంటే ఈశ్వరుడు నిజంగా తింటాడనేటువంటి భావనతో నేను కొంచెం కాజు ఎక్కువ వేస్తాను.
ఆధ్యాత్మికమైన బ్యూటిఫుల్. ఎంత ప్రేమ.
అంటే ఈశ్వరుడు తింటాడనే భావంతో, ఏదో నేను తింటానని భావంతో కాదు, కొంచెం కాజు ఎక్కువ వేద్దాం, కొంచెం ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి చేస్తే ఇంకా బాగా టేస్ట్ ఉంటుందేమో ఆ భావంతో చేస్తారు.
యా,
అట్లా
మీరు చెప్తూ ఉంటే ఆ ప్రేమకి అంత ప్రేమించాలి మరి, మన బిడ్డలాగా ప్రేమించినప్పుడే కదా.
ప్రేమించాలి. ఎందుకంటే ఆయన ప్రతి సెకండ్ మనల్ని ప్రేమిస్తున్నాడు.
యా యా
నువ్వు ప్రతి సెకండ్ ప్రేమించే భగవంతుణ్ణి కొంచెం సేపైనా నువ్వు ప్రేమించాలి.
యా, అసలు ఏమి ఇవ్వగలమ్మా ఆయనకి?
అది <laughs> దాని కృతజ్ఞత.
ఆయన సృష్టించినవి ఇవన్నీ, మనం ఏమి ఇవ్వగలం?
ఇవన్నీ సృష్టించిన ఏమివ్వగలం?
ప్రేమను తప్ప.
<laughs> మీ కళ్ళల్లో నీళ్ళు కూడా తిరుగుతున్నాయి.
అద్భుతం సార్, ఆనంద బాష్పాలు సార్. అంటే స్వామిని ఎంత భక్తిపూర్వకంగా చూడాలా అనేది ఆ ఫీలింగ్ వచ్చేసింది.
ఆనంద బాష్పాలనే చూడాలి, ఆ ఫీలింగ్ వచ్చింది.
చాలా అద్భుతంగా చెప్పారు sir, seriously.
Exactly exactly exactly.
Right sir.
So ఏంటంటే మనకి తెలియాలి ఇన్డెప్త్గా ఫస్ట్ భగవంతుడి గురించి తెలియాలి అంటే అందుకే మనకు పురాణాలు చదవాలి. మీకు వీలైనన్ని పురాణాలు చదవండి, మీకు వీలైనన్ని స్తోత్ర అర్థాలు తెలుసుకోండి, భగవంతుడు అంటే ఏంటో తెలుసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఇది పలానాది అని తెలిసినప్పుడు మీరు చాలా అలర్ట్గా ఉంటారు. ఇప్పుడు చూడండి, ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం నార్మల్గా నార్మల్ పీపుల్ ఏంటి చేతులు కడుక్కోవడం విషయంలో నార్మల్గా కడిగేసుకుంటారు కొంతమంది, కొంతమంది బాగా నీట్గా కడుక్కుంటారు. అందులో పర్టికులర్గా మెడికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇంకా బాగా కడుక్కుంటారు, ఎందుకు వాళ్ళకి తెలుసు.
అవును తెలుసు,
ఒక డాక్టర్ చేతులు కడుక్కోవడానికి ఒక నార్మల్ పీపుల్ చేతులు కడుక్కోవడానికి చాలా తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
వాళ్ళు చాలా జాగ్రత్త, ఎందుకంటే వాళ్ళకి తెలుసు క్రిములు ఉంటాయి, మనం తిన్నప్పుడు అది ఫుడ్లోకి వెళ్తుంది, లోపలికి వెళ్తుంది, ఇన్డెప్త్గా తెలుసు. అందుకని అంత జాగ్రత్త. నార్మల్ పీపుల్ ఏదో కడిగేసుకుని తింటుంటాడు. అంటే ఏమిటి వీడికి ఏమనిపిస్తుంది, ఆ వ్యక్తి అలా మరీ అంత కడుక్కోవాలా అని అనిపిస్తుంది.
అవును
అంటే ఏంటి దాని అర్థం ఏంటి, ఇతనికి నాలెడ్జ్ లేదు, ఆ డాక్టర్ గారికి నాలెడ్జ్ ఉంది, అందుకని అంత జాగ్రత్త తీసుకుంటారు.
అవును, రైట్ రైట్ సార్,
అట్లాగే ఎప్పుడైతే మనకు నాలెడ్జ్ భగవంతుడి మీద ఎంత పెరుగుతూ ఉంటే మన కాన్సన్ట్రేషన్ అంత పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ ఉంటుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన బేస్ ఏంటి, నాలెడ్జ్ పెంచుకోవాలి.
పెంచుకోవాలి, వినాలి, చదవాలి.
పెంచుకోవాలంటే పురాణాలే, పురాణాలు, రామాయణము, మహాభారతం, ఇతిహాసాలు ఇవి వినాలి.
యా, వినాలి,
ఇవి మీరు ఎంత వింటే మీకు అంత కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మీ బేస్ ఆటోమేటిక్గా ఏంటి, వేర్లు పాతుకుపోతాయి. వేర్లు పాతుకుపోతే చెట్టు ఆటోమేటిక్గా పెరుగుతుంది. మనం చెట్టు పెంచుకుందామని చూస్తున్నాం కానీ వేర్లు పాతుకుపోవాలని చూడట్లేదు.
డెఫినెట్లీ. అవును, కరెక్ట్ కరెక్ట్, లాజిక్ అక్కడ ఉంది.
లాజిక్ అది, యాక్చువల్ లాజిక్
రైట్ సార్. అయితే ఇప్పుడు చెడ్డ ఆలోచనలు కూడా వస్తుంటాయి సార్ పూజ చేస్తున్నప్పుడు.
వస్తుంటాయి. ఎగ్జాక్ట్లీ
అది ఎంత భయం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఏమిటి ఇప్పుడు ఈ ప్రారంభం ఏమిటి, ఇప్పుడు రావడం ఏమిటి ఆలోచనలు అనిపిస్తుంది.
అవును. ఎగ్జాక్ట్లీ.
దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే నేను ఒకటే చెప్తానండి, మనకి చెడ్డ ఆలోచనలు మంచి ఆలోచనలు అనేవి లేవనుకోవాలి ఫస్ట్. చెడు అనేటువంటిది లేదు, అన్నీ ఈశ్వరుడే కదా. ఇప్పుడు మీరు అనేది నాకు అర్థమైంది. కొంతమందికి శృంగారభరితమైనటువంటివి కూడా వస్తూ ఉంటాయి. మరి నేనేమంటానంటే మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిది దాన్ని కూడా ఒక యజ్ఞంగానే చూడమంటారు శాస్త్రం. ఓకే రైట్, నాకు అంటే మీకు ప్రతి వ్యక్తికి కూడా వస్తుందండి. కాకపోతే కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు, అయ్యో ఈ రోజు ఇలా ఎందుకు వచ్చింది అని. కొంతమంది ఎక్స్ప్రెస్ చేయరు. బట్ నేనేమంటానంటే సరే ఫైన్, మన బుర్ర అనేటువంటి దాన్ని టెక్నికల్గా ఆలోచిస్తే మన బుర్రలో ఉన్న సాఫ్ట్వేర్ ఏంటంటే అన్ని ఆలోచనలు రిపీట్ చేసుకోవడం దాని పని. రిపీట్ చేస్తూ నేను ఈ పని చేసినప్పుడు ఇది వచ్చింది, ఫైన్ వదిలేసి నా పని నేను చేసుకుంటాను అనుకోవాలి.
రైట్, దాన్ని నియంత్రించడం మొదలు పెడితే మనసు ఇంకా ఇంకా అదే ఆలోచనలు ఇస్తుంది.
ఇంకా దాని మీదకి వెళ్తూ ఉంటుంది.
యా,
అయితే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఈ బుర్రకున్న సాఫ్ట్వేర్ అలాంటిది. ఇప్పుడు ఈవినింగ్ అవ్వంగానే ఇంట్లో దోమలు వస్తాయి, మనం చీ చండాల దోమలు అది ఇది అనుకుంటే ఇంకా మనం బ్రతకలేం.
<laughs> అవును,
సాయంత్రం అయితే న్యాచురల్గా వర్షాకాలము చలికాలం అయితే ఎక్కువగా వస్తాయి, ఎండాకాలం ఎక్కువ రావు.
వస్తాయి.
This is nature అని అనుకొని బుర్రకున్న నేచర్, ఎందుకంటే బుర్ర చేసే ప్రతి పనిని. కాకపోతే ఇక్కడ మనం ఏంటి పూజ చేసేటప్పుడు వచ్చినప్పుడు దాన్ని పర్టికులర్ రికగ్నైజ్ చేస్తున్నాం.
ఎగ్జాక్ట్లీ,
బట్ వేరే టైంలో కూడా మనకు వస్తుంది యాక్చువల్గా, కానీ పట్టించుకోం.
కానీ మనం పట్టించుకోవట్లేదు.
ఇక్కడ రికగ్నైజ్ చేస్తున్నాం అనే విషయం మనం అర్థం చేసుకోవాలి.
యా యా, రైట్ రైట్. అసలు ఇంకా ఆరాధన ఎలా కాన్సన్ట్రేషన్ కుదరడానికి కూడా ఏదైనా చెప్పండి సార్, ఏదైనా ఆరాధన.
కాన్సన్ట్రేషన్ కుదరడానికంటే నేను ఒకటే చెప్తానండి, ఎప్పుడైనా సరే కాన్సన్ట్రేషన్ ఎప్పుడు కుదురుతుంది అంటే, మీరు రామదాసుకి సంబంధించిన దాంట్లో పాటలో ఒకటి, ఓ రామ నీ నామం ఎంతో రుచిరా అంటాడు. నామానికి రుచి ఏమిటి అసలు అని అనిపిస్తుంది, కానీ నిజంగా నామానికి రుచి ఉంటుందండి. అంటే అది ఎలా అంటే ఆ నామం మీరు ఆస్వాదిస్తూ చేస్తున్నారు అనుకోండి, ఆ రుచి తెలుస్తుంది. రుచి తెలిసినప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక వ్యక్తి స్వీట్ తినడానికి అలవాటు పడ్డ వ్యక్తి స్వీట్ ఎక్కడ కనిపిస్తే గబుక్కని తింటాడు చూసారు ఇష్టంగా.
తింటాడు.
అప్పుడు ఏమవుతుందంటే మీకు నామాన్ని రుచి చూడడం అనేటువంటిది ఆ టేస్ట్ అంటే ఏంటి, ఆ నామం పలుకుతున్నాము. కొంతమంది స్తోత్రాలు, అబ్బా మీరు ఇప్పుడు మీరున్నారు విష్ణు సహస్రనామం అంటే ఇష్టంగా చేస్తారు. ఆ ఇష్టంగా ఎందుకు చేస్తున్నారంటే ఆ పదాలు పలికేటప్పుడు మీ కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే ఉంటుంది.
అక్కడే ఉంటుంది.
అంటే ఏమిటి, మీరు ఆ నామాన్ని పర్టికులర్గా అబ్బా ఈ నామం ఎంత బాగుంది అనుకుంటూ చేస్తున్నాం అనుకోండి, ఆ నామాన్ని నిజంగా అంత శక్తి ఉంటుంది. మీరు మన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన అన్నమయ్య సినిమాలో ఆఖరిలో వెంకటేశ్వర స్వామి వచ్చిన ఒక సంఘటన ఉంటుంది చూడండి.
అవును అవును,
అతను కూడా అబ్బా ఏం పాట అయ్యా, అదేం పాడావు, ఒకసారి పాడు అంటాడు.
పాడు అంటాడు.
అంటే ఏమిటి, ఆ నామాలకి దానికి భగవంతుడు కనెక్ట్ అయి ఉంటాడు.
రైట్ రైట్,
మీరు కనుక కాన్సన్ట్రేషన్ చేసి ఈ నామం ఎంత గొప్పగా ఉందో, విష్ణు అనే నామం ఎంత గొప్పగా ఉంది, అసలు పలుకుతుంది ఎంత బాగుంటుంది, శ్రీమాత్రే నమః అంటే ఎంత బాగుంటుంది అని మనం అనుకుంటున్నాం అనుకోండి, దాన్ని అర్థం చేసుకొని మనకు నిజంగా టేస్ట్గా అనిపిస్తుంది. టేస్ట్గా అయినప్పుడు కాన్సన్ట్రేషన్ ఆటోమేటిక్గా కుదురుతుంది.
ఆటోమేటిక్ గా కుదురుతుంది. ఓకే, కిటికీ ఇదే
ఇక్కడ రెండు విషయాలు ఇక్కడ బేస్ తెలుసుకోవాలి, పురాణాలు ఎక్కువగా వినాలి, భగవంతుడి గురించి ఎక్కువగా తెలుసుకోవాలి, ప్లస్ నామం యొక్క టేస్ట్ మనం yeah yeah exactly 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 exactly.
ప్రాక్టికల్ గా తెలుసుకోవాలి. ఏదో ఇదేదో చేస్తాం కాన్సన్ట్రేషన్ కుదరమంటే అది అదే అయ్యేటటువంటి పని కాదు. అద్భుతం సార్, చాలా Beautiful గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.